రోజు దేవుని మాట హెబ్రీలకు పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. విశ్వాసమును బట్టి రాహాబు అను వేశ్య వేగుల వారిని సమాధానంగా చేర్చుకొనినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఈ యొక్క హెబ్రీ హెబ్రీలకు పదకొండవ అధ్యాయం మొత్తం చదివినట్లయితే విశ్వాసము, మన పితరుల యొక్క విశ్వాసము ఏ రీతిగా ఉందో మనకు కనిపిస్తుంది. దేవుని మీద నమ్మకము, దేవుని అందులి దేవుని అందలి భయభక్తులు, ఆ యొక్క వారు ఎంచుకున్న త్రోవ ఏ విధానంలో ఉందో మనకు కనిపిస్తుంది. అందులో ఎవరెవరు ఉన్నారు? మోషే ఉన్నాడు, అబ్రహాం ఉన్నాడు, ఇంకా యోసేపు ఉన్నాడు, ఇలాగా చాలామంది, దానియేలు ఉన్నాడు, రాహాబు ఉంది, ఇంకా చాలామంది ఉన్నారు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఇక్కడ ముప్పై ఒకటో వచనం, పదకొండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఏమని ఉంది చూడండి. విశ్వాసమును బట్టి రాహాబను వేశ్య వేగుల వారిని సమాధానంగా చేర్చుకునినందున విధేయులతో పాటు నశింపకపోయెను. ఆమె వేగుల వారి యొక్క మాటను ఎంతగానో స్వీకరించింది, ఎంతో విధేయతతో ఆమె పాటించింది. వారు చెప్పిన మాట మాటకు తల వంచింది, విధేయత చూపింది. వీరు దేవుని బిడ్డలను గుర్తించింది. వీరు మామూలు వారు కాదు, వీరిలో శక్తి ఉంది, వీరిలో దేవుని యొక్క ప్రభావం ఉంది, వీరిలో దేవుని యొక్క ఆత్మ ఉంది, దేవుడే వీరిని నా ఇంటికి పంపించారు అని ఆవిడ గుర్తెరిగింది. ఆవిడ యొక్క కండ్లకున్న గుడ్డితనాన్ని తొలగించుకొని ఆమె యొక్క మనోనేత్రాలతో చూసింది. దేవుని బిడ్డలను గుర్తించి వారిని ఏం చేసింది? సమాధానంగా వారిని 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 సమాధానంతో చేర్చుకునినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. ఆ పట్టణమంతా నశించిపోయింది, కానీ ఈ రాహాబు కుటుంబం మాత్రము క్షేమంగా ఉంది. రాహాబు ఒక్కతేనా రక్షింప రక్షింపబడింది నశించకుండా? ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, తన కుటుంబం మొత్తం, అన్నలే కావచ్చు, బంధువులే కావచ్చు, మొత్తం తన కుటుంబాన్ని మొత్తాన్ని రక్షించుకుంది, తన గృహంలోకి చేర్చుకుంది. రక్షణ అనే వాడలోకి ప్రవేశించింది. తను తన కుటుంబాన్ని కూడా ప్రవేశించులాగున సహాయం చేసింది. మరి వాక్యం వింటున్న నువ్వు నేను మనము మన దేవుణ్ణి మనము సమాధానంగా చేర్చుకుంటున్నామా, అసమాధానంగా చేర్చుకుంటున్నామా?
ఎవరో చెప్పారు అని, ఎవరో వారికి మంచి కలిగిందని, ఎవరికో చాలా చాలా జరుగుతున్నాయని మనం ఆ రీతిగా చేర్చుకుంటున్నామా? నిజమైన సంతోషంతో దేవుని యొక్క శక్తిని ఎరిగి, దేవుని యొక్క ప్రభావాన్ని ఎరిగి దేవుణ్ణి మన హృదయంలోకి ఆహ్వానిస్తున్నామా? ఒక్కసారి ఆలోచించుకోవాలి. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, విశ్వాసమును బట్టి మనము సాగిపోవాలి. విశ్వాసమును బట్టి రాహాబు స్త్రీ వేగుల వారిని చేర్చుకుంది. అదే రీతిగా మన యొక్క జీవిత యాత్రలో విశ్వాసులు ఎవరో అవిశ్వాసులు ఎవరో గుర్తెరిగే అనుభవం ఉండాలి. అంత మాత్రమే కాకుండా విశ్వాసానికి కర్త దాన్ని కొనసాగించేవాడు అయిన యేసు వైపు చూచుచు ఈ యొక్క లోకయాత్రలో పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తాలి. ఇదేంటి పరుగు పందెం? జీవితం ఒక పరుగు పందెం లాంటిది. పరుగుతూ పందెం పందెంలో ముందు ఉండాలి అంటే పరుగు కావాలి. ప్రతి మనిషికి పరుగు కావాలి. ఆ పరలోక స్వాస్య పరలోకమును స్వాస్యంగా పొందాలి అంటే, ఆ దేవాది దేవునికి స్వాస్యంగా మనము ఉండాలి అంటే, యుగయుగాలు ఆయనతో జీవించాలి అంటే ఏం చేయాలి? పరుగు పందెంలో ఓపికగా పరిగెత్తాలి. ఓపికగా పరిగెత్తడమే, ఆగిపోకూడదు. ఈ యొక్క ఆత్మీయ అనుభవము ఆగిపోకూడదు. ఆత్మీయ పరుగు ఎప్పుడు ఉద్రిక్తత పెంచుకోవాలి, ఎవరికి వారమే పెంచుకోవాలి. ఆ రీతిగా మనము దేవుని వైపు సాగిపోతూ ఉంటే రాహాబు స్త్రీకి ఏం జరిగింది? వెలుగులో ఉంది, దేవుని యొక్క రక్షణలో ఉంది, దేవుని యొక్క త్రోవలో ఉంది. కాబట్టి తన కుటుంబాన్ని రక్షించుకుంది. తను మాత్రమే కాదు, తన కుటుంబం మొత్తం రక్షించుకుంది. ఇప్పటికి కూడా అది ఇశ్రాయేలీల దేశంలో, ఇజ్రాయేల్ దేశంలో ఈ రాహాబు యొక్క గృహము ఉందంట, బైబిల్లోనే ఉంది. మరి ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మరి మన కుటుంబం మొత్తం, మన యొక్క బంధుమిత్రులు, మన స్నేహితులు అందరూ ఈ యొక్క భూ భూమి లయమైపోతుంది, ఆకాశం లయమైపోతుంది ఆయన రాకడ వచ్చినప్పుడు. మనమందరము ఆయన త్రోవలో, ఆయన వెలుగులో మనము ఉండాలి అంటే మనం ఏం చేయాలి? సమాధానంగా చేర్చుకోవాలి. ఎవరిని? యేసయ్యను. యేసయ్యను మన హృదయంలో సమాధానంగా చేర్చుకుంటే ఏం జరుగుతుంది? నశించిపోనే నశించిపోయే అనుభవము మనకు ఉండదు. ఏ సమస్య కూడా మనకు అడ్డుగా ఉండదు. మనకు వెలుగు, వెలుగైన దేవుడు, నీతి సూర్యుడు మనకున్నాడు కాబట్టి అన్నిట్లో విజయమే.
మనము ఏమవుతాము? రక్షింపబడతాము. అలాగే దేవుని యొక్క రక్షణతో మనము అలంకరించుకున్న కృపను బట్టి దేవుడిచ్చిన రక్షణను మనం అలంకరించుకోవాలి. దేవుడు మనల్ని అలంకరించాడు, దాన్ని ఇంకా అలంకరించుకోవాలి. ఏదైనా ఒక వస్తువు ఉంటే దాని మీద అలా గుంజితే ఏమవుతుంది? మురుగు పడుతుంది. దాన్ని శుభ్రం చేసుకోవాలి. అది వస్తువే కదంటే కుదరదు, అప్పుడప్పుడు దులపాలి. అదే రీతిగా దేవుడు మనకిచ్చిన వస్త్రాలను మనం ఇంకా ఏం చేయాలి? ఎప్పటికప్పుడు మనం పరిశీలించుకుంటూ ఉండాలి. అందులో ఏమాత్రం మెరుపు, అందులో ఉన్న క్రొత్తదనం ఏమాత్రము తగ్గిపోకూడదు. ఆత్మీయ పరుగు ప్రతి మనిషికి ఉండాలి. ఈ రీతిగా ఉంటే మనము ఆ రక్షణ రక్షణకర్త అయిన యేసు వైపు మనం చూస్తూ ఆనందంతో సంతోషంతో ఈ లోకయాత్రలో సాగిపోవాలి. దేవుడు సమస్తమును మనకు ఏం చేస్తాడు? మేలుగా చేస్తాడు. ప్రతి సమస్యను తొలగిస్తాడు. ప్రతి విషయంలో మనకు మేలు, సమాధానం, సంతోషాన్ని ఇచ్చి నడిపిస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయమేడ సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. రాహాబు స్త్రీ ప్రభా నాయన వేగుల వారిని సమాధానంగా చేర్చుకుందయ్యా తండ్రి నాయన. మేము కూడా ప్రభా నిన్ను అన్ని వేళలా అన్ని సమయాల్లో ప్రభా నాయన తండ్రి మా హృదయంలో సమాధానంగా చేర్చుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. సమాధానానికి కర్తవయ్యా నువ్వు తండ్రి. నిన్ను ప్రభ సమాధానంగా చేర్చుకుంటే ప్రభా మా జీవితంలో విజయం తండ్రి. నశించిపోయే పరిస్థితి ఉండదయ్యా తండ్రి. నువ్వు రెండవ రాకడలో ప్రభా నాయన మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు ప్రభా నశించిపోయే అనుభవం మాకు ఉండదు ప్రభా. వాక్యం వింటున్న మేమందరం ప్రభా నాయన ఆ మధ్యాకాశంలో నువ్వు ఉన్న నువ్వు వచ్చినప్పుడు మేమందరం ఎత్తబడే గుంపుగా మమ్మల్ని ఉంచండి. మా కుటుంబ సభ్యులందరినీ ఉంచండి అయ్యా తండ్రి. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.